దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుడు మనకి ఆశ్రయము, ఆయన మనకు దుర్గముగాను, అంటే మన చుట్టూ కోటగాను ప్రాకారముగాను గోడవలే ఆయన మనకున్నాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే మనం కొన్ని విషయాల్లో భయపడిపోతూ ఉంటాము. మన కొన్ని వచ్చినటువంటి ఆపదలను బట్టి, ఇరుకులను బట్టి, ఇబ్బందులు బట్టి. కీర్తన గ్రంథము నలభై ఆరవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే కోరహు కుమారులు రచించినది. కోరహు చూసుకున్నట్లయితే ఎంత దుర్మార్గుడో. ఎందుకనంటే దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పనిని అప్పగిస్తాడో ఆ పనిని చేస్తూ దేవుణ్ణి మహిమపరచాలి. అయితే వీరికి ఇచ్చినటువంటి ఆ పనిని బట్టి వారు స్వల్పమైనదిగా చూశాడు. ఇదిగో మీరైనా పరిశుద్ధులు, మీరైనా అన్నీ కూడా అర్పించదని అహరోనుకు మోషేకు రెండు వందల యాభై మందిని వేసుకుని ఎదురు తిరిగారు. దేవుని యొక్క ఉగ్రతను వారు కొని తెచ్చుకున్నాడు కోరహు. అయితే తన యొక్క బిడ్డలైతే మాత్రము దేవునికి దగ్గరగా ఉన్నారో, దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకున్నారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ సమయంలో చూసుకున్నట్లయితే దేవుడు నలభై ఆరో కీర్తనలో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ కోరహు కుమారులు రచించింది. ఇది ఎప్పుడు చూసుకున్నట్లయితే రెండవ దినవృత్తాంతంలో గ్రంథంలో చూసుకున్నట్లయితే మనము ముప్పై రెండవ వచనంలో హిజ్కియా గారు మరి పరిపాలిస్తున్నటువంటి సమయంలో యెరూషలేముని, ఆ సమయంలో అష్షూరు రాజైనటువంటి సెన్హెరీబు వచ్చి యూదా దేశంలో చొరబడి ప్రాకారముల ఎదుట దిగి వాటిని లోపరుచుకొని చూచాడు. సెన్హెరీబు దాదాపుగా ఒక లక్ష ఎనభై వేల మంది పైనే వచ్చేసి ముట్టడి చేసేసాడు దాన్ని ఆక్రమించుకుంటానికి. అయితే ఆ యెరూషలేము ఆ పట్టణము కొండ మీద ఉన్నది కదా, అక్కడి నుంచి దానికి ఎదురున్నటువంటి హేరోబు నుంచి సొలొమోను రాజు అయితే కాలువ తవ్వాడు నీరుని తీసుకురావటానికి. అవన్నీ కూడా చూసి ఒకవేళ ఈ సెన్హెరీబు చక్కగా ఇక్కడ ఉండటానికి బాగుంటుంది, అన్నీ ఉన్నాయనే ఉద్దేశంతో ఇంకా వీళ్ళు ఆక్రమించుకుంటాడేమని వాటిని కూడా ఆ ఆ యొక్క నీటి ఊటలను కూడా ముయించి వేస్తాడో. అయితే దాదాపుగా రెండు దినాలు అదంతా కూడా ఆక్రమించేసి, అంటే ఆక్రమించటానికి సైన్యంతో అక్కడ ఉంటాడు.
అటువంటి సమయంలో ఒకటి రాసి పంపిస్తాడు, ఇదిగో నా చేతుల్లోంచి అసలు మిమ్మల్ని ఎవడు రక్షించేవాడు, ఎవడు మిమ్మల్ని కాపాడతాడు, మీకు ఎవరున్నారో, మీకు ఎవరు కూడా దిక్కు లేరు. ఇదిగో మీరందరూ కూడా హిజ్కియాని నమ్ముతున్నారేమో, హిజ్కియా యొక్క మాటలకు మీరు మీ ఆ మాటలకు మీరు ప్రేరేపణ చెంది నమ్ముతున్నారేమో, అటువంటి ప్రేరేపణకు మీరు ప్రేరేపింపబడకండి. మిమ్మల్ని మోసగిస్తున్నాడు హిజ్కియా, నా చేతుల్లోంచి మిమ్మల్ని ఎవ్వరు కూడా రక్షించలేడు, మా పితరుల చేతుల్లోంచి కూడా రక్షించలేదు కదా, మీరెందుకు హిజ్కియాని నమ్ముతున్నారు అని రాసి పంపిస్తాడు. చూడండి ప్రియ సోదరి సోదరులారా, దేవుడి మీద మనం ఆధారపడినప్పుడు, దేవునికి దగ్గరగా జీవిస్తున్నప్పుడు, దేవునికి మొర్రపెట్టినప్పుడు సమస్త కార్యములు చేయవాడు ఆయనే. ఆయనే మనకు సమస్త కార్యములు చేయవాడు. అయితే ఇదిగో హిజ్కియా ఆ సమయంలో మరి ఆమోజు కుమారుడైనటువంటి యెషయా గారికి మొరపెట్టాడు. యెషయా గారిని అడిగినప్పుడు మరి ఏంటి పరిస్థితి అని యెషయా దేవునికి మొరపెడతాడు. దేవునికి మొరపెట్టి ఆమోజు కుమారుడు యెషయా ప్రవక్త, ఇదిగో దేవుడు మీకు తోడుగా ఉన్నాడు, మిమ్మల్ని ఎవ్వరు కూడా ఏమి చెయ్యలేరు అని ఒక భరోసా వీళ్ళు పొందుకుంటారు. అంటే ప్రియ సోదరి సోదరుల, దేవుని యొక్క వాక్యం చదువు. అందుకే హిజ్కియా గారు అన్నారు, మీరు దిగులు పడకుడి, ధైర్యము విడవకుడి, అష్షూరు రాజుకైనను అతనితో కూడానున్న సైన్యములు అంతటికైనను మీరు భయపడవద్దు. ఎందుకు విస్మయం పొందొద్దు, అతనికి కలిగి ఉన్న సహాయం కంటే ఎక్కువ సహాయము మనకు కలదు. అతనికి ఏముంది? మాంసబలం ఉంది, మాంస సంబంధమైన బాహువే అతనికి అండ. ఇదిగో మనకు సహాయం చేయుటకు, మన యుద్ధములను జరిగించుటకు మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా యూదా రాజైన హిజ్కియా చెప్పినటువంటి మాటలో వాళ్ళు నమ్మారు, నమ్మికించారు. ప్రియ సోదరి సోదరుడా, మనం ఎప్పుడు కూడా దేవుడి మీద ఆధారపడినప్పుడు, దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు ఏ శ్రమలు వచ్చినా, ఏ ఇరుకులు వచ్చినా, అందుకే కీర్తనకారుడు అయినటువంటి ఈ యొక్క కోరహ కుమారులు రాశారు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. అవును, ఆపత్కాలంలో ఆయన నమ్ముకున్నటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. ఎందుకనంటే నమ్మదగినటువంటి సహాయకుడు. మన బంధువులు, స్నేహితులు మనకు ఆపదలు ఉన్నప్పుడు, మన ఇరుకుల్లో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవ్వరు కూడా సహాయం చేయకపోవచ్చు. కొన్ని సమయాల్లో ఉత్తప్పుడైతే వారికి అవసరత అయితే మాట్లాడుతూ ఉంటారు, లేకపోతే మనకు అవసరత అయితే ఫోన్ తీయరు, లేకపోతే కొంతమంది అవసరత తీరిపోతే మాట్లాడరు కూడా.
కానీ మనకి మనం నమ్మదగినటువంటి సహాయకుడు మన దేవుడని ఈ యొక్క కోరహ కుమారులు ఇదిగో ఆ సమయంలో హిజ్కియాకి దేవుడు ఏ విధంగా అయితే తోడుకున్నాడో, కొద్దిమంది జనాంగమే వీరి సైన్యం, కానీ శత్రు సైన్యం అయితే బహుగా ఉన్నది. అందుకే ఆయన అన్నాడు, ఇదిగో కావున భూమి మార్పునందునను నడి సముద్రములో పర్వతములు మునిగినను వాటి జలములు ఘోషించుచు నొరగ కట్టినను ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. చూసారా, పర్వతములు భూమి మార్పునందునా సరే, నడి సముద్రంలో పర్వతములు మునిగిపోయినా సరే, జలములు ఘోషించినా సరే, నొరగ కట్టినను ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనం భయపడవసరం లేదు. ఎందుకు? దేవాతి దేవుడు మనకి ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. మనము నమ్ముకొనదగినటువంటి సహాయకుడైన ఆయన ఉన్నప్పుడు మనం భయపడవసరం లేదు. అయితే నమ్మకంగా మన విశ్వాసం ఉంచి మనం ఆయన యందు ప్రార్థన చేయాలి. అంతేగాని దేవుడు వింటాడు కదని చెప్పేసి మనం పాపం పెట్టుకుని పాపం చేస్తూ ప్రార్థన చేసినట్లయితే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, పాపుల యొక్క మనమంట దేవుడు ఆలకించడంట. అది గ్రహించుకోవాలి. మనం నీతిగా న్యాయంగా యథార్థంగా ఉన్నప్పుడు అనేకవంటి ఇరుకులు, శ్రమలు, ఇబ్బందులు వస్తాయి. ఆ వచ్చినప్పుడు నిజంగా దేవునికి మొర్రపెట్టినట్లయితే, నిజంగా ఇది జరిగిపోయినటువంటి తరువాత హిజ్కియా కూడా మనసులో గర్వము ఉంచుకుంటాడో, మనసున హృదయ గర్వము. మరి నిజంగా దేవుడు అతనికి మరణకరమైన రోగం వచ్చింది. మరలా దేవుడి సన్నిధిలో గోజాడతాడు. యెషయా కుమారుడు, ఆమోజు కుమారుడు యెషయా గారు వచ్చి నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకో, నువ్వు మరణించబోతున్నావు అన్నప్పుడు మరలా గోడ తట్టి తిరిగి కన్నీటితోటి దేవునికి ప్రార్థన చేశాడు. నేను ఏ విధంగా నీ సన్నిధిలో సత్యానిగా సత్యాన్ని అనుసరించి నడుచుకున్నాను, యథార్థంగా ఉన్నాను, నన్ను జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు ఆయన యొక్క ప్రార్థన ఆలకించాడు. మరి యొక్క పదిహేను సంవత్సరముల ఆయుస్సుని దేవుడు దయచేశాడు. ఎందుకు? ఒకవేళ మనం తెలుసో తెలియక పాపం చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు పశ్చాత్తాపడాలి. ఏ పశ్చాత్తాపన? దైవ చిత్తానుసారమైనటువంటి పశ్చాత్తాపన. ఆ పశ్చాత్తాపడినట్లయితే ఆయన క్షమిస్తాడు. ఇదిగో పర్వతములు సముద్రములు పొంగినా సరే మనం భయపడవసరం లేదు. అందుకని అన్నాడు దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ఇక్కడ, దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనము లేదు. చూసారా, దేవుడు ఆ దినాన్న యెరూషలేము పట్టణంలో ఉన్నాడు కనుక అష్షూరు రాజు అయినటువంటి సన్హెరీబు వచ్చి సైన్యంతో వచ్చినా సరే ఏమీ చేయలేకపోయారు. తన కత్తి చేత తానే ఇదైపోయినట్టుగా మనం దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇదిగో ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు రక్షించాడు వారి నుండి. ఎందుకు?
దేవుడి మీద ఆధారపడాలి మనం. అందుకే దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనం లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయం చేయుచున్నాడు. మనం ఉదయాన్నే లెగిస్తున్నాం. దేవుడు మన జీవితంలో మరి యొక్క నూతన దినాన్ని ఇస్తున్నాడంటే దేవుడు మనకి సహాయం చేస్తున్నాడు. అంటే మనం ఏదో నీతిమంతులమని కాదు, వాటినైనా చూసి అయ్యో తండ్రి నాకు మరి యొక్క నూతన దినాన్ని ఇచ్చావు, నేను పాపినైనా నా పాపాన్ని విడిచిపెడతానని నువ్వు ఒప్పుకోవాలి. ఇదిగో ఆ దినంలో ఆ పట్టణాన్ని దేవుడు కాపాడినట్లుగా నిన్ను కూడా కాపాడుతానని దేవుడు నమ్మదగినటువంటి దేవుడు, సహాయం చేసేటువంటి దేవుడు ఆయన పలుకుతున్నటువంటి మాటలు. జనులు ఘోషించుచున్న జనములు ఘోషించున్నవి, రాజ్యములు కదులుచున్నవి. ఆయన తన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోవచ్చున్నది. చూడండి, దేవుని యొక్క కంఠధ్వని వినబడుతుంటే భూమి కరిగిపోవచ్చున్నదంటే దేవుని యొక్క శక్తి ఏమిటో మనం గ్రహించుకోవాలి. కానీ దేవుని యొక్క శక్తి ఏమిటో నువ్వు తెలుసుకోకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు, నీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు, నీ ఇష్టానుసారంగా పాపంలో మునిగిపోతున్నావు. ఆయన కంఠ స్వరము వినబడితేనే భూమి కరిగిపోతుందంటే గజగజలాడిపోతుంది. మరి నీకు భయము లేదు, భక్తి లేదు, ఆత్మీయత లేదు. దేవుడు ఎంత గొప్పవాడో నువ్వు గ్రహించుకోలేకపోతున్నావు. అది నువ్వు గ్రహించుకుని అయ్యో నేను పాపినయ్యా అని నువ్వు నిజంగా నువ్వు భయపడినట్లయితే, దేవునికి దేవునికి నువ్వు లోబడినట్లయితే, ఇదిగో భూమి ఆయన కంఠ స్వరానికి కరిగిపోతుంది. మరి ఆయన బిడ్డలు ఉంటే మనం ఎంత లోబడి ఉండాలి? మనల్ని రక్షిస్తున్నాడు, మనల్ని పోషిస్తున్నాడు. అందుకే సైన్యములకు అధిపతి యగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రమై ఉన్నాడు. సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, యాకోబు దేవుడు మనకు ఆశ్రయంగా ఉన్నాడండి. ఈ లోకంలో మనకు ఎవరిస్తారండి ఆశ్రయం? ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు తర్వాత గెంటేస్తారు బయటికి. ఈ దినాల్లో చూసుకున్నట్లయితే సొంత బిడ్డలే తల్లిదండ్రులకు ఆశ్రయాన్ని కల్పించలేకపోతున్నారు. అనేక మంది చూసుకున్నట్లయితే అనాథ ఆశ్రమంలో చేర్పించేస్తున్నారు. కానీ మన దేవుడు మనకి ఆశ్రయంగా ఉన్నాడు. మనం ఈ భూమి మీద పడినప్పటి నుంచి దేవుడు మనల్ని కాచి కాపాడుతున్నాడు. ఆయన మనకు ఆశ్రయంగా ఉన్నాడంటే మనం ఆయనకి ఎంత లోబడి మనం జీవించాలి. ఇదిగో హిజ్కియా కూడా ఆ యొక్క ప్రజలందరికీ కూడా చెప్పాడు, ఇదిగో మీరు భయపడొద్దు, విస్మయం ఉండొద్దు, వారికి మాంసబలమే ఉంది, కానీ మనకి దేవాతి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, మీరు ఏ విషయంలో కూడా మీరు భయపడొద్దు అని హిజ్కియా ఇదిగో ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజల్ని బలపరిచాడు. ఈ దినాన్ని నిన్ను కూడా దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. నువ్వు నిజంగా దేవుని నమ్మినట్లయితే, దేవునికి నువ్వు దగ్గరగా జీవించినట్లయితే, నమ్మకమైనటువంటి జీవితము దేవునికి కావాలి. నమ్మకమైనటువంటి విశ్వాసులు, నమ్మకమైనటువంటి బిడ్డలు దేవునికి కావాలి. కానీ మోసగించేవారు, పాపము చేసేవారు, దుష్టుని యొక్క సంబంధానికి అవసరం లేదు. ఆయన వేరుపరిచేస్తాడు. కుడివైపున ఎడమవైపున గురుగులు, మంచి విత్తనాలు సెపరేట్ చేస్తాడు ఆయన. నువ్వెక్కడున్నావో మనం గ్రహించుకోవాలి. అయితే ఇదిగో దేవుడి మీద ఆధారపడినటువంటి వారికి ఆయన అంటున్నాడు, ఇదిగో యెహోవా ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. దేవుడు మనకు ఆశ్రయదుర్గమనే ఉన్నాడు. ఆపత్కాలంలో అయినా నమ్ముకొనదగిన మన సహాయకుడు. యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడుడి. ఆయనే భూమి మీద నాశనము కలుగు చేయవాడు, ఆయనే బూదిగంతముల వరకు యుద్ధములు మానిపించేవాడు. అవును కదా, ఆయన చేతిలోనే ఉన్నాయి. ఏదైనా పాడు చేయాలన్నా, బాగు చేయాలన్నా, ఒకడి యొక్క జీవితాన్ని మార్చాలన్నా ఆయన చేతిలోనే ఉన్నది. మరి ఆయనకి మనం భయపడకపోతే, లోబడకపోతే మనుషులకు భయపడిపోతున్నామే, లోకానికి లోబడిపోతున్నామే. సర్వ సృష్టికర్త ఆయన చేతుల్లో ఉన్నాం మనం. ఏదైనా మార్చగలడు. ఆయనకి అసాధ్యమేదంటూ ఏదీ లేదు కదా. మరి మనం ఎందుకు మారలేకపోతున్నాం? మనం ఎందుకు ఆయనకి లోబడలేకపోతున్నాం? నువ్వు లోబడితే ఆయన నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు భయపడవద్దు, విస్మయం పొందొద్దు అని అంటున్నాడు ఆయన. అందుకే ఆయన ఆయనే బూదిగంతం వరకు యుద్ధములు మానుపువాడు, విల్లు ఉరి విరుచువాడును బల్లెమును తెగనరుకువాడును ఆయనే, యుద్ధ రథములు అగ్నిలో కాల్చివేయవాడు ఆయనే. ఊరకుండుడి, నేనే దేవుడని తెలుసుకొనుడి, అన్యజనులో నేను మహోన్నతుడి నగుదును. చూసారా, మీరు ఊరకనే ఉండండి. యుద్ధము చేయువాడు యెహోవాయే. మీరు మౌనంగా ఉండండి. మన జీవితం పట్ల సమస్త కార్యములు చేయవాడు ఆయనే. మనం మౌనంగా ఉండమని అంటే మూసుకుని ఉండమని కాదు. లోకంలోకి వెళ్లకుండా, కలవకుండా దేవుని తట్టు తిరిగి, ప్రభువా నీ చిత్తానుసారంగా నడిపించు, ఇదిగో నా సమస్త ప్రవర్తన అంతటి ఎందు నీకు నేను అధికారం ఇస్తున్నాను, నేను మౌనంగా ఉంటాను ప్రభువా, కార్యం చేయి తండ్రి అని నువ్వు నిజంగా అడిగినట్లయితే, ఇదిగో నేను దేవుడు, I'm I'm the God అంటున్నాడు ఆయన. I am అంటున్నాడు. నేను నేను నేనే, ఆయన దేవుడైనా మనం నమ్మినట్లయితే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యములు చేస్తాడు. ఇదిగో మన ఊరకుడనే ఉండినట్లయితే అన్యజనుల్లో ఆయన యొక్క మహోన్నతత ఏంటో వారు కూడా తెలుసుకుంటారు. భూమి మీద నేను మహోన్నతుడి నగుదును, సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రమై ఉన్నాడు. మరొక్కసారి మనకి దేవుడు ఆయన వాగ్దానం ఇస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. నువ్వే విషయంలో భయపడుతున్నావో, అయ్యో నేను దేవునిలోకి వెళ్ళకపోతున్నాను, దేవుని యొక్క సన్నిధిలో నేను గడపలేకపోతున్నాను, ప్రార్థన చేసుకోలేకపోతున్నాను, వాక్యాన్ని చదవలేకపోతున్నాను, వాక్యాన్ని వినలేకపోతున్నాను, ఇదిగో కుటుంబాన్ని కట్టుకోలేకపోతున్నావు, నువ్వు భయపడుతున్నావేమో. నువ్వు దేవుడి మీద ఆధారపడి నమ్మిక ఉంచినట్లయితే భయపడకుండా ప్రభువా నడిపించండి అయ్యా, కార్యములు చేయండి అయ్యా, నా యొక్క ఆత్మ నా పూర్ణ హృదయముతోటి పూర్ణ ఆత్మతోని నేను నేను సేవిస్తున్నానయ్యా, సమస్తము ఎరిగినటువంటి వాడు నీవే కదని నిజముగా నువ్వు యథార్థంగా కనుక దేవుని అడిగినట్లయితే ఇదిగో ఆయన మనకు తోడుగా ఉన్నాడు. ఏ పరిస్థితినైనా సరే ఆయన మార్చగలడు. గొప్ప దేవుడు మన దేవుడు. అన్ని సమయాల్లో కూడా ఆయన మంచివాడే. కానీ మనము కొన్ని తెచ్చుకుంటాం, కొన్ని శ్రమల్ని పరిస్థితుల్ని తెచ్చుకుంటాం. కానీ మనం క్షణమాత్రంలో మారిపోతామేమో, కానీ దేవుడు మాత్రం నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి వాడు. ఆయన అన్ని సమయాల్లో కూడా మంచివాడే. మనమే మారిపోతున్నాము చెడ్డవారిగా. అందుకే ఆయన బాధపడుతున్నాడు. కనుక నువ్వు మారినట్లయితే, దేవునికి అనుకూలంగా నువ్వు జీవించినట్లయితే, ఇదిగో నమ్మదగినటువంటి మన సహాయకుడైన మనందరికీ కూడా ఆయన సహాయం చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, యెరూషలేము పట్టణం మీదకు ప్రభా, యూదావారి మీదకు ప్రభా, యూదా దేశంలోనికి నా తండ్రి, అష్షూరు రాజు అయినటువంటి సన్హెరీబు నా తండ్రి వారి మీదకు వచ్చినప్పుడు హిజ్కియా మీరు భయపడవద్దు, విస్మయం పొందవద్దు, వారికి మాంసబలమే మాత్రమే ఉన్నది, మనకి సర్వ సృష్టికర్త సమస్తమును చేయగలిగినటువంటి దేవుడు మనకు తోడుగున్నాడు, మీరు భయపడొద్దు అని అన్నప్పుడు ఆయన యొక్క మాట ఆలకించారయ్యా. నువ్వు ఎటువంటి కార్యం జరిగించున్నావో ఇదిగో తండ్రి, కీర్తనకారుడు కోరావు కుమారుడు రచించినది ఇదిగో దేవా, మాకు శ్రమల్లో నువ్వు మా తండ్రి మాకు నీవు ఆశ్రయదుర్గంగా ఉన్నావయ్యా, నమ్మదగినటువంటి మా సహాయకుడు అయ్యా. పర్వతములు కరిగిపోతున్నా సరే, జలములు ఘోషిస్తున్నా సరే భయపడొద్దని సెలవిస్తున్నా ప్రభా. ఇదిగో తండ్రి, నీ కంఠ స్వరానికే భూమి కరిగిపోచున్నది అంటున్నావు తండ్రి. ఇదిగో సైన్యములకు అధిపతి యెహోవా మీకు తోడుగా ఉన్నాడని సెలవిస్తున్నావు దేవా. మేమందరము కూడా నీ మీద ఆధారపడి జీవిస్తున్నాం. మా జీవితాలను మార్చండి, మాకు సహాయం దయచేయండి, తోడుగా ఉండమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయమని, ప్రతి ఒక్క బిడ్డ కూడా నీ మీద సంపూర్ణంగా ఆధారపడడానికి మార్గం సరళం దయచేయమని, నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.